Yeah. yeah. I'm gonna

thank okay. రోజు జగిత్యాల పట్టణంలో భారతీయ జనతా పార్టీ అహంకార నాయకుల నిరసనగా వీళ్ళ దిష్టి కోసం జరిగింది స్వార్థ రాజకీయాల కోసం పార్టీని వాడుకుంటూ పార్టీని సర్వనాశం చేసే విధంగా వాళ్ళ స్వార్థ రాజకీయాల కోసం వీళ్ళ పనిచేయడం జరుగుతుంది దానికి వాళ్ళు చేసే అహంకార ధోరణికి విరుద్ధంగా వాళ్ళు చేసే భారతీయ జనతా పార్టీ నష్టపరిచే విధంగా ఉన్నందున ఇలాంటి నాయకులు భారతీయ జనతా పార్టీలో ఉండనవసరం లేదు వాళ్ళు భారతీయ జనతా పార్టీ వదిలి వెళ్ళిపోవాలి ఎందుకంటే భారతీయ జనతా పార్టీ ఒక క్రమశిక్షణతో కూడుకున్న పార్టీ ఇక్కడ జెండా మోచిన కార్యకర్తకే ఇక్కడ వాల్యూ ఉంటుంది తప్ప ఇలా సభ్యత్వం లేని నాయకులు వచ్చి పదవులు ఆశిస్తామంటూ ఎమ్మెల్యే టికెట్లు ఆశిస్తామంటూ రావడం వాళ్లకు అనుగుణంగా వీళ్ళు పనిచేయడం దీన్ని ఎన్నో ఏళ్ల నుంచి అరాచక శక్తులతో పోరాడిన బీజేపీ కార్యకర్తలు ఎంతోమంది జీర్ణించుకోలేని పరిస్థితిలో ఈరోజు ఈ దిష్టిబొమ్మ తలబెట్టడం జరిగింది దీనికి కార్యకర్తలు ఎంతో బాధతో ఎందుకంటే భారతీయ జనతా పార్టీ నచ్చ నష్టపెట్టే విధంగా ఈ నాయకులు చేస్తున్నారు కాబట్టి దీనికోసం మా మేము ఎంతో బాధతో ఇలాంటి నాయకుల వల్ల బీజేపీ నష్టపోవద్దని దానికి అనుగుణంగా ఇప్పటికైనా మార్చుకోండి మీ మెంటాలిటీని ఎందుకంటే దేశం కోసం ధర్మం కోసం మోడీ కోసం ప్రజలు ఓటేసే విధంగా ఉన్నారు మేమేదో ప్రజల దగ్గర పోము మేమే స్వార్థ రాజకీయాలు చేస్తాం ఈరోజు మేము ఉన్న నిలబడి గెలుస్తాం అనే విధంగా కాకుండా ప్రజల దగ్గర పోండి ప్రతి సీనియర్ నాయకులను కలవండి అందరిని కలుపుకపోండి అదే విధంగా దేశ ప్రజల కోసం పాటుపడండి కొన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేయండి అసలు టోళ్ళు ఎంతోమంది ఉన్నారు మీతో కాకపోతే తప్పుకోండి వాళ్ళకి ఛాన్స్ ఇవ్వండి అంతేకానీ మేము ఏదో తిష్టేసి పొంగుకుంటాం మాకు వద్ద పని లేదు వాళ్ళే అవసరం వాళ్ళే వస్తారు పార్టీ నడుస్తుంది అనే విధంగా కాకుండా మీ అసంటోళ్ళను పక్కకెట్టి ప్రజాసేవ కోసం దేశం కోసం పాడుపడేటోళ్ళు చాలామంది ఉన్నారు వాళ్ళు వస్తారు ప్రజలకు మేలు చేస్తారు దేశాన్ని అభివృద్ధి చేస్తారు ఆ విధంగా జరుగుతుంది అంతే తప్ప మీరేదో మీకు మేము మాకు మేము అన్నట్టే మీరు మీరు పార్టీలు పదవులు వంచుకొని ఈరోజు ఈ యొక్క జగిత్యాల కాన్స్టేషన్ సర్వనాశనం చేస్తున్నారు దీనికి అనుగుణంగా మేమెంతో బాధతో ఈ దిష్టి బొమ్మను తాళబెట్టడం జరిగింది కావున దీనికి ప్రతి ఒక్కరు మద్దతు ఇవ్వడం కూడా జరిగింది కాబట్టి ఇలాంటి కార్యక్రమాలు మేము ఇంకోసారి బాధతో చేస్తూ ఒక్కోసారి ఇలా జరగకుండా నాయకులు మెదలాలని నేను ఈ సభాముఖంగా ఈ కార్యక్రమముఖంగా తెలియజేస్తున్నా